కామెంట్స్ ప్లీజ్. Manchu Manoj రాజకీయ ప్రవేశ ప్రచారంపై స్పందించిన మంచు మనోజ్. సినీ నటుడు మంచు మోహన్ బాబు తనయుడు మంచు మనోజ్ త్వరలో రాజకీయ రంగ ప్రవేశం చేయబోతున్నారంటూ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. మంచు మనోజ్ ఆళ్లగడ్డలో భూమా శోభానాగిరెడ్డి జయంతి సందర్భంగా ప్రకటన చేయబోతున్నారు అంటూ ప్రచారం జోరుగా సాగుతోంది. అంతేకాదు, జనసేనలో చేరబోతున్నట్లు బహిరంగ ప్రకటన అనంతరం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా కండువా కప్పుకుంటారంటూ ట్వీట్లు, పోస్టులు వైరల్ అయ్యాయి. అయితే ఈ ప్రచారంపై మంచు మనోజ్ తాజాగా స్పందించారు. సోమవారం ఆయన ఆళ్లగడ్డకు వచ్చిన సందర్భంగా ఈ విషయంపై మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా ప్రస్తుతానికి ఏమీ చెప్పలేను అంటూ సూటిగా సమాధానమిచ్చారు. మంచు మనోజ్ మాట్లాడుతూ భూమా శోభానాగిరెడ్డి జయంతి సందర్భంగా ఆళ్లగడ్డకు వచ్చినట్లు తెలిపారు. ఇదే సందర్భంలో తొలిసారిగా తన కూతురు దేవసేన శోభను ఆళ్లగడ్డకు తీసుకొచ్చినట్లు చెప్పారు. జయంతి రోజున తీసుకువద్దామనే కారణంతోనే ఇన్ని రోజులుగా కూతురిని ఇక్కడికి తీసుకురాలేదని అని వెల్లడించారు. అయితే మీడియా ప్రతినిధులు రాజకీయ ప్రవేశంపై ప్రశ్నించగా ప్రస్తుతం నేనేమీ చెప్పలేను, నో కామెంట్స్ అంటూ సస్పెన్స్ కొనసాగించారు. ఈ వ్యాఖ్యలతో మంచు మనోజ్ రాజకీయ ఎంట్రీపై ఇంకా స్పష్టత రాలేదు. కానీ ఆయన సమాధానం ప్రచారానికి మరింత ఊపందించినట్టే కనిపిస్తోంది. మరి ఆయన నిజంగానే రాజకీయాల్లోకి అడుగు పెట్టబోతున్నారా, జనసేనతో ఆయన కలవబోతున్నారా అన్నది చూడాల్సిందే.